గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ఫామ్ మెకనైజేషన్కు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డబ్ రూపాయి ఇవ్వలేదు అన్నాడు. డ్రిప్ స్ప్రింక్లర్లకు ఒక్క రూపాయి ఇవ్వలేదు అన్నాడు. రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు అన్నారు. నేను మెస్ ఛార్జీలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు పెంచలేదు అన్నారు. సభలోని ఇప్పుడే మాట్లాడారు. దీని మీద I want to challenge the minister. ఎందుకంటే అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే చాలు. అంటే ఇవాళ భట్టి విక్రమార్క గారి మాటల్లో నిజాయితీ ఎంత ఉందంటే నేతి బీరకాయలో నెయ్యి ఎంతనో భట్టి గారి మాటల్లో నిజాయితీ ఎంత. నేను ఉత్తుత్తగా మాట్లాడతలేను ఈ మాటల మీద. నేను ఇప్పుడే నా రాజీనామా లేఖను స్పీకర్ ఫార్మెట్లో మీకు ఇస్తా. ఒకవేళ ఇవన్నీ వీటికి మేము ఇచ్చి ఉండకపోతే ఇచ్చి ఉండకపోతే నా రాజీనామాను మీరు యాక్సెప్ట్ చేయండి. ఇచ్చుంటే భట్టి గారు రాజీనామా లెటర్ను సీదా గవర్నర్ దగ్గరికి పోయి ఇస్తారా అని మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నా. ఒకటి అంటే అన్ని అబద్ధాలు, గోబెల్స్. మేము మెస్ ఛార్జీలు పెంచింది నిజం, ఫామ్ మెకనైజేషన్కు డబ్బులు ఇచ్చింది నిజం, డ్రిప్ స్ప్రింక్లర్లకు డబ్బులు ఇచ్చింది నిజం, రైతు బీమాకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లు, పంతొమ్మిది ఇరవైలో తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు, ఇరవై ఇరవై ఒకటిలో పద్నాలుగు వందల యాభై ఆరు కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో పదకొండు వందల అరవై ఆరు కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడులో పదకొండు వందల ముప్పై తొమ్మిది కోట్లు మేము కట్టాం. సో ఈ రకంగా దయచేసి సభను తప్పుదోబట్టించే విధంగా మాట్లాడొద్దని గౌరవ భట్టి విక్రమార్క గారిని కోరుతా.